హలో పీపుల్, మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి డెఫినెట్గా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, వీకెండ్ వచ్చేసింది, ఫుడ్ క్రేవింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో నేనైతే ఏదో ఒకటి ప్రిపేర్ చేయడానికి అయితే వచ్చేసాను. సరే కిచెన్లోకి వచ్చి చూస్తే ఏమున్నాయా అని చెప్పుంటే నాకైతే వైట్ రైస్ కనిపించింది. సో వైట్ రైస్తో ఏం చేయొచ్చా అని ఆలోచిస్తుంటే నాకైతే ఒక ఐడియా వచ్చింది. అదేంటో మీరు చూసేయండి.
సో దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక లెమన్, నేను ఒకదాన్నే ఉన్నాను కాబట్టి ఒకటే తీసుకున్నాను. కొన్ని గుళ్ళు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర. ఇంకా కొన్ని కావాలి, అవి ప్రాసెస్ జరిగేటప్పుడు మీకే చూపించేస్తాను.
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ కొంచెం హీట్ అవుతూ ఉండగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దానిలోకి గుళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఆ గుళ్ళు మాడకుండా అయితే మనం చూసుకోవాలి. నేనైతే వీటిని సపరేట్ చేస్తున్నాను, సపరేట్గా పెడుతున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఏదైతే ఆయిల్ ఉందో ఆ ఆయిల్లోనే తాలింపు వేస్తున్నాను. సో దానికి జీలకర్ర, తాలింపు గింజలు, కొంచెం మిర్చి, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను, నాకు కావాల్సినంత వేసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా అది రైస్లో వేసేసి మొత్తం రైస్ని మిక్స్ చేసేసాను. తర్వాత నిమ్మకాయ అయితే పిండాను. ఇంకా తర్వాత తగినంత సాల్ట్ని అయితే వేసుకున్నాను. సో గార్నిషింగ్ కోసం కొంచెం పైన కొత్తిమీరనైతే వేసాను. ఇంకా ఫైనల్ లుక్ ఎలా ఉందో మీరే చూసేయండి.
Finally pulihora is ready.
So ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం. యాక్చువల్గా నాకైతే అంత బాగా వంటలు రావు, but I'm trying to do my level best. So అన్ని వంటలు నేర్చుకుంటున్నాను, అన్నీ ట్రై చేస్తున్నాను కూడా. సో ఇదైతే ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే చెప్పేస్తాను.
టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది అని నేను చెప్పడం కన్నా ఎవరైనా టేస్ట్ చేస్తే బాగుండేది. బట్ ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి సో నేనే చెప్పుకోవాలి నా రివ్యూస్ అన్నీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. బట్ నేను ఇది ఫస్ట్ టైం ట్రై కాబట్టి నేను చేసే ప్రాసెస్లో ఏమైనా తప్పులు ఉంటే నేర్చుకుంటున్నాను కాబట్టి ఇగ్నోర్ చేసేయండి. నాకైతే ఇలా అనిపించింది, ఇలా చేశాను. ఇంకా ఏంటి అంటే మా మమ్మీ చేసేటప్పుడు ఆ ప్రాసెస్ కొంచెం కొంచెం గుర్తుంది. సో అవి మాత్రమే తీసుకొని చేశాను. ఏ యూట్యూబ్లో చూడలేదు, ఏ రెసిపీస్ ఫాలో అవ్వలేదు. సో ఏదైనా తప్పు చేసుంటే ఫస్ట్ టైం కదా, నేర్చుకుంటాను కమింగ్ ఫార్వర్డ్. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే డెఫినెట్లీ ట్రై చేయండి. And don't forget to like, share, comment and subscribe.